హాయ్ అండి, d-Martలో స్టీల్ కుక్కర్లు ఆఫర్లు పెట్టారు. ఇది ఏ d-Martలోనైనా ఎక్కడైనా ఉంది ఈ ఆఫరు. ఇదిగోండి, ఇది బటర్ఫ్లై 2 లీటర్ల కుక్కరు 1399 రూపాయలు ఉంది, 3000ది. తర్వాతది ప్రెస్టేజ్ 2.5 లీటర్లది 1600కు వస్తుంది. తర్వాత ప్రెస్టేజ్ కూడా మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, 3.5 లీటర్లది, ఇది 2500కు వస్తుంది. ఇంకా పిజియను, వండర్ షెఫ్ ఇవి కూడా తక్కువ రేట్లకే ఉన్నాయి. మెయిన్ ప్రెస్టేజీ బటర్ఫ్లై కుక్కర్లు కావాల్సిన వాళ్ళు చక్కగా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి, తక్కువ రేట్లో ఉన్నాయి. అవి కూడా స్టీల్ కుక్కర్లు. ఇగో బటర్ఫ్లై 3 లీటర్ల కుక్కర్ 1600. ఈ బటర్ఫ్లై 5 లీటర్ల కుక్కరు ఇదైతే 2000. ఇదిగో చూసారా, ఇది 3 లీటర్ల కుక్కరు 1600కు వస్తుంది, 3645 రూపాయలు ఉంది. అలాగే ఇది 5 లీటర్ల కుక్కరు 4800 చిల్లర ఉంది, ఇది 2000కు వస్తుంది. ఈ కుక్కర్ చాలా బాగుంది. ఈ 5 లీటర్లు కానీ 3 లీటర్లు కానీ లేకపోతే 2 లీటర్లు కానీ ఏది కావాలనుకున్నా ఒక్కసారి వచ్చి చూసుకోండి. ఈ ఆఫర్లు సెప్టెంబర్ వరకు ఉంటాయి. ప్రెస్టేజ్లో కూడా 2 రకాలు ఉన్నాయి, 3.5 లీటర్లు, 2.5 లీటర్లు ఉన్నాయి ప్రెస్టేజ్లో కూడా. కావాల్సిన వాళ్ళు ఒక్కసారి d-Martని విజిట్ చేసి తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి.